Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని skp handlooms నుంచి క్లియరెన్స్ సేల్లో ఉన్న పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి ఐటెం మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు sarees, కాటన్ sarees, పట్టు lehenga sets, cotton dress materials, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనే లభిస్తాయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవపేట నీలభద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హలో అండి, అందరికీ నమస్తే. మా షాప్ నేమ్ skp handlooms అండి, మంగళగిరి నుంచి. ఈ వీడియోలో మనం మంగళగిరి పట్టు శారీ కలెక్షన్ చూద్దామండి. ప్రింటింగ్ కాన్సెప్ట్లో ఇవి కూడా ప్రజెంట్ మీకు ఆఫర్లో ఉన్న శారీసే. ఆల్ ఓవర్ శారీ ప్రింటింగ్ వస్తుందండి. కింద వచ్చేసి మీకు ఇట్లా మీడియం సైజ్ బార్డర్ వస్తుంది, పైన స్మాల్ బార్డర్. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. ఇదిగోండి, ఇది పళ్ళు మల్టీ కలర్ జరీ స్ట్రైప్స్లో ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ వచ్చేస్తుందండి. అన్నీ కూడా ప్రీవియస్గా మనం టూ థౌజండ్ వరకు అమ్మాము, కానీ ఏంటంటే ఇప్పుడు ఆఫర్లో మీకు ఇది ఫోర్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నామండి ఫ్రీ షిప్పింగ్తో. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. వీటిలో చాలా ఉన్నాయి మనకు మోడల్స్, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింటింగ్ డిజైన్స్లో ఉన్నాయి. చూడండి, ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోండి. చూడండి, ఇది ఒక ప్రింటింగ్ డిజైన్. ఇట్లా ఇది స్మాల్ బార్డర్ వచ్చింది. ఇది కూడా మీకు సేమ్ ప్రైస్కి అవైలబుల్గా ఉందండి. ఇది టెంపుల్ బార్డర్లో జస్ట్ ఇక్కత్ స్టైల్ వస్తుంది. ఇది వితౌట్ జరీ కాన్సెప్ట్. ఇలా ఇది వచ్చేసి ప్యారెట్ డిజైన్. ఇది మళ్ళీ బ్లాక్ కలర్లో వస్తుందండి. ఇవన్నీ కూడా ప్రజెంట్ ఆఫర్లు ఉన్నాయి. ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాను. ప్రీవియస్గా మనం ఎయిటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు సేల్ చేసిన sarees ఇవి. ప్రజెంట్ ఏంటంటే ఆఫర్లో పెట్టేశాము. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఇది ఏంటంటే మంగళగిరిలో సెమీలో వస్తుందండి, సెమీ పొట్టులో వస్తుంది ఇది. సో మీకు అందుకే ప్రైస్ రేంజ్ అనేది మీకు తక్కువలో వచ్చేస్తుంది. తక్కువలో తీసుకోవాలి అనుకుంటే, పెట్టుబడులు పెట్టుకోవాలన్నా ఈ sarees చాలా బాగుంటాయండి. వచ్చేది ఎలాగో పండుగల సీజనే కాబట్టి తీసి పెట్టేసుకోండి ఇప్పుడే. mangalagiri handloom sarees అండి, పట్టు కాటన్ మిక్స్లో వస్తాయి. చూడండి, ఇది వచ్చేసి ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింటింగ్ డిజైన్స్తో sarees ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్. ఇది చూడండి, ఇది ఒక బార్డర్. ఇది కూడా ఇట్లా సిల్వర్ బార్డర్ వస్తుంది, బోత్ సైడ్స్ వస్తుంది బార్డర్. ఆల్ ఓవర్ శారీ మీకు సింపుల్గా సింగిల్ కలర్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి ప్యారెట్ డిజైన్.
ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదేం ఓల్డ్ స్టాక్ కాదండి, రన్నింగ్లో ఉన్న స్టాకే ఇది. మీకు ఏంటంటే ప్రజెంట్ ఆఫర్లు అనేది ఇచ్చేస్తున్నాము. జస్ట్ ఏంటంటే మగ్గాలు అనేవి మేము చేంజ్ చేసేస్తున్నాం కాబట్టి ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం. మళ్ళీ మోడల్ స్టార్ట్ చేస్తాము, అప్పుడైతే ఈ ప్రైస్కి అయితే రావు. మీరు టూ థౌజండ్ పెట్టుకోవాల్సిందే. అప్పుడు ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయి కాబట్టి మీకు ఈ రేంజ్ రేటుకి వస్తుందండి. ఫోర్టీన్ హండ్రెడ్కి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీ వస్తుంది. పట్టు కాటన్ మిక్స్లో మనకి శారీ అనేది రెడీ అవుతుందండి. ఎవరికైనా బల్క్లో కావాలన్నా, మీరు పర్సనల్ యూజ్కి కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇవి షాప్ పర్పస్ ఎవరైనా ఇంట్లో అమ్ముకునే వాళ్ళు కానీ షాప్స్ వాళ్ళు ఉన్నా కానీ తీసుకోండి. మీకు ఏంటంటే రీజనబుల్ ప్రైస్కి ఇస్తాము. ఎవరికైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. ఇందులో మళ్ళీ బార్గెన్ చేయొద్దు. పెట్టిందే మేము ఏంటంటే బేస్ ప్రైస్ పెట్టేసాము, మళ్ళీ ఇందులో బార్గెన్ చేస్తే మాకేం ఉండదు వచ్చేది. బట్ మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. చూడండి ఎంత కలెక్షన్ ఉందో. దాదాపు ఇందులో మీకు ఎయిటీ కలర్స్ ఎయిటీ కలర్స్ వరకు ఉన్నాయండి. ఎయిటీ sarees పైన ఉన్నాయి ఇందులో ఆఫర్లో ఉన్నాయి. చూడండి ప్రింటింగ్ డిజైన్స్ కూడా అన్నీ కూడా లేటెస్ట్ ప్రింటింగ్ డిజైన్స్ ఇవి. ఓల్డ్ డిజైన్స్ ఏం కాదండి, అన్నీ కూడా ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న డిజైన్స్. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయండి. మా shop name S K P handlooms. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలన్నా కూడా విజిట్ చేయొచ్చండి. మీకు సింగిల్ పీస్ అయినా సరే హోల్సేల్గానే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్కి ఇస్తాము. చూడండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. మీకు వాటిలోనే ఏంటంటే ఇది కొంచెం డిఫరెంట్ బార్డర్ అండి. మీకు నిజాం బార్డర్ వచ్చేసి పైన ఇలా డిజైన్లో వస్తుంది బార్డర్, చూస్తున్నారు కదా, గోల్డెన్ వీవింగ్ జరీలో మీకు ఇది అనేది బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మీకు ప్రింటింగ్ ఉంటుంది. కింద వచ్చేసి మీకు ఇలా టెంపుల్ డిజైన్ వచ్చేసి ఫ్లోరా డిజైన్ వచ్చేస్తుందండి శారీ అంతా. మీకు పళ్ళు బ్లౌజ్ దీనికి కాంట్రాస్ట్ రాదండి, కంప్లీట్ మీకు ఏంటంటే రన్నింగ్లోనే ఉంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు, మీకు పళ్ళులో హెవీగా డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ మీకు ప్లెయిన్ వస్తుందండి, వైట్లోనే ప్లెయిన్ వచ్చేస్తుంది రన్నింగ్ బ్లౌజ్. ఇవి కూడా ఏంటంటే సేమ్ కాస్ట్లోనే అండి, ఆఫర్లో ఉన్నాయి. ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్కే వస్తున్నాయి ఇవి కూడా. మనకి ప్రీవియస్గా టూ థౌజండ్ టూ హండ్రెడ్ కూడా సేల్ చేసాము ఇవి. ప్రజెంట్ ఏంటంటే ఫోర్టీన్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాము ఫ్రీ షిప్పింగ్తో. ఎవరికైనా నచ్చితే తీసుకోవచ్చండి. వైట్ అనేది ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు, చర్చిలు కట్టి కట్టుకెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు వైట్. అలా సింపుల్గా డిజైన్తో కావాలనేసి అడుగుతున్నారు కాబట్టి వైట్ శారీలో కూడా ప్రింటింగ్ అనేది వేయించాము. ఎవరికైనా నచ్చితే తీసుకోవచ్చండి. మీకు సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో డెలివరీ అనేది ఉంటుందండి. చూడండి ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రింటింగ్ డిజైన్స్లో ఈ sarees అనేది అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయండి. మీకు వన్ మంత్ ఆగితే మీకు అంతా కూడా సీజన్ వచ్చేస్తుంది. మళ్ళీ పండుగలని పెళ్ళిళ్ళని సీజన్ మొదలవుతుంది కాబట్టి మీరు ఇప్పుడే తీసి పెట్టేసుకోండి sarees, మళ్ళీ అయిపోతాయి sarees. ఫోర్టీన్ హండ్రెడ్కి వస్తున్నాయండి ఇవి. మీకు పెట్టుబడులకు కూడా రీజనబుల్ ప్రైజెస్లో మీరు పెట్టేసేయచ్చు ఎవరికైనా పెట్టాలనుకున్నా కూడా. చూడండి ఇది ఒక కలరు, ఇందులోనే మీకు డార్క్ కలర్ వస్తుంది. ప్రింటింగ్ డిజైన్ చేంజ్ అయిపోయింది, సేమ్ ప్రింట్ అనేది రిపీట్ అవ్వదు. అన్నీ కూడా లేటెస్ట్ ప్రింటింగ్ డిజైన్స్తో ఉన్నాయండి. ఆఫర్లో ఉన్నాయి, ఫ్రీ షిప్పింగ్. ప్రీవియస్గా టూ థౌజండ్ వర్త్ sarees ఇవి ప్రజెంట్ ఫోర్టీన్ హండ్రెడ్కి వస్తున్నాయి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు కాటన్ మిక్స్లో ఈ sarees అనేది మన షాప్లో అవైలబుల్ ఉన్నాయండి. మన షాప్ నేమ్ వచ్చేసి S K P handlooms. Retail, online, wholesale అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు.